హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మజ్జిగతోటి రెండు రకాల వంటకాలు చేసి చూపెడుతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకటేమో మజ్జిగ చారు, ఒకటేమో సల్ల సాంబార్ అండి. చాలా బాగుంటుంది సాంబార్ కూడా, అలాగే మజ్జిగ చారు కూడా చాలా బాగుంటుంది. అవి ఎలాగో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా సల్ల సాంబార్ చేసి చూపెడుతున్నానండి. దానికి ముందుగా ఇలా 1 కప్పు చిక్కటి పెరుగు తీసుకోవాలి. కొద్దిగా పుల్లగా ఉన్నా కానీ పర్వాలేదండి, పుల్లగా ఉంటే కూడా బాగుంటుంది. అదే కప్పుతోటి వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు మొత్తం మజ్జిగలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని ఒక 10-15 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఒక 2-3 పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇప్పుడు మనము ముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని మనం మజ్జిగలో వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అంతా వేసేసి మంచి పేస్ట్ అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. శనగపిండి అనేది మొత్తం కలిసిపోవాలి, ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. శనగపిండి మనకు అస్సలు ఉండల్లా ఉండద్దు. చూడండి అక్కడక్కడ ఉన్నాయి కదా, ఆ ఉండలు లేకుండా కూడా మొత్తం కలుపుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇలా వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చిని వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకొని కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదండి, దాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్నాక ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఈ విధంగా మీకు చిక్కగా కావాలనుకుంటే శనగపిండి ఎక్కువగా వేసుకోవచ్చు, కానీ ఇది పలచగా ఉంటేనే బాగుంటుందండి. చల్లారాక కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపిస్తే ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి.
అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన వేడి వేడి సల్ల సాంబార్ రెడీ. ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కూడా మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మజ్జిగ చారండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ఏదైనా ఫ్రై చేసుకుంటాం కదండి కర్రీస్కి, దాని అంచుకైతే చాలా బాగుంటుంది ఇది. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు పెరుగు తీసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ తీసుకోండి. ఇలా వాటర్ తీసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు దీనికి మనము తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఇలా ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుందండి, తినేటప్పుడు మనకు చాలా బాగా వస్తుంది పచ్చిమిర్చి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. ఒకవేళ ఇంగువ అందుబాటులో ఉంటే మీ దగ్గర ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే కూడా. ఇలా తాలింపు వేసుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసేయాలి. అంతేనండి, మజ్జిగ చారు రెడీ. ఇలా పెరుగుతో చేసిన రెండు వెరైటీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.